ఈ రోజున విద్యారణ్య జయంతి. విద్యారణ్య స్వామి వారి గురించి మనందరికీ తెలుసు. వారు చేసినటువంటి ఒక గొప్ప పని, వారు చేసినటువంటి కృషి గురించి ఒక్క నిమిషంలో చెప్పుకోవాలి అని అంటే కనుక, నేడు నేటికీ కూడా ప్రపంచంలో భారతదేశం హిందూ దేశంగా గుర్తింపబడడానికి ముఖ్యమైనటువంటి కారణంలో వారు ఒకరు. ఏమిటా కారణము, ఏమిటా మలుపు అని అంటే కనుక, దాదాపుగా పదమూడవ శతాబ్దంలో హరిహర రాయలు, బుక్కరాయలు అని అన్నదమ్ములిద్దరు. వాళ్ళిద్దరూ కూడా క్షత్రియులు. వాళ్ళిద్దరినీ బలవంతంగా ఇస్లాంలోకి మార్చి ఇస్లాంలో వాళ్ళ ఆ యొక్క సంస్థానాల్లో పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళిద్దరినీ కూడా మళ్ళీ సనాతన ధర్మంలోకి తీసుకుని వచ్చి వాళ్ళ చేత రాజ్యస్థాపన చేయించి వాళ్లకు రాజ్యం వచ్చేలా చేసి ఎంతో గొప్పదైనటువంటి దక్షిణాపథంలో ఒక హిందూ సామ్రాజ్యమైనటువంటి విజయనగర సామ్రాజ్య స్థాపనకు కారణమైనటువంటి స్వామి విద్యారణ్య స్వామి, శృంగేరి పీఠానికి పన్నెండవ పీఠాధిపతి. వారు చేసినటువంటి ఈ గొప్ప పని వల్ల ఉత్తర దేశమంతా కూడా వ్యాపించినటువంటి మొఘలు సామ్రాజ్యం దక్షిణాపథానికి చేరలేకపోయింది. కావున విద్యారణ్య స్వామి వారు ప్రతి హిందువు కూడా ప్రతిరోజు తలుచుకోవాల్సినటువంటి గొప్ప ప్రాతస్మరణీయులు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నేడు విద్యారణ్య జయంతి. అందరికీ శుభాకాంక్షలు.